Don Media కు స్వాగతం. ప్రమాదాలకు నెలవు కాకినాడలో రోడ్లు. కాకినాడ నగర కార్పొరేషన్లో కొన్ని ప్రధాన రహదారులు గోతుల మయంగా మారడంతో వాహన చోదకులు, పాదచారులు తరచు ప్రమాదాలకు గురై ఆస్పత్రుల పాలవుతున్నారు. భానుగుడి సెంటర్ ఆనంద్ థియేటర్ నుండి టూ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న సాయిబాబా గుడి వరకు ఎప్పుడూ రద్దీగా ఉండే ఓవర్ బ్రిడ్జీ రహదారిపై చాలా చోట్ల గోతులు పడడంతో చాలా మంది ప్రమాదాలకు గురై ఆస్పత్రుల పాలవుతున్నారు. దాంతో ముఖ్యంగా ద్విచక్ర వాహన చోదకులు ఆ రహదారిపై ప్రయాణించాలంటేనే భయపడి పోతున్నారు. కాకినాడ మున్సిపల్ అధికారులు స్పందించి కనీసం ఆ రహదారికి మరమ్మత్తులు చేయించాలని కాకినాడ వాసులు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.